హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారండి? ఈరోజు అయితే గోంగూర పలావ్ ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ముందుగా కడాయి పెట్టుకుని అది వేడైన తర్వాత ఆయిల్ వేసుకున్నాము. అందులోనే హోల్ గరం మసాలా వేసేసుకున్నాము. మామూలుగా బిర్యానీకి ఏ మసాలా వేసుకుంటాం అది కూడా వేసేసుకున్నాము. అవి వేసుకున్న తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని వేపేసుకుందాం. అవి బాగా వేగిపోవాలండి. ఆనియన్స్ దీనికి ఎక్కువే పడతాయి. ఆ పుల్లదనానికి ఆనియన్స్ కలుపుతుంటే అదిరిపోద్ది కదా, అందుకని ఆనియన్స్ ఎక్కువ వేసుకోండి. దాంట్లోకనే ఒక చిన్న టమాటో కూడా వేసేసుకుని అది కూడా మగ్గిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసేసుకుందాం. అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయిన తర్వాత ఇంకా నీట్గా కడిగిన గోంగూర ఉంది కదండి, ఆ గోంగూర కూడా కలిపేసుకుందాం. మగ్గి పట్టేసుకుందాం అండి. అందులోనే ఆయిల్లోనే ఉడికిపోవాలి అదంతా. ఆయిల్లోనే ఉడకనిచ్చేద్దాం. ఒకసారి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కారం, పసుపు, టేస్ట్కి సరిపడినంత రైస్కి, గ్రేవీకి అన్నిటికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుని కొంచెం గరం మసాలా కూడా వేసేసుకోండి. గరం మసాలా అయినా బిర్యానీ మసాలా అయినా కొంచెం వేసుకొని అన్నీ కలిసిపోయేలాగా కలిపేద్దాం. కొద్ది కొత్తిమీర అయితే వేసుకున్నాను నేను, మీకు నచ్చితే వేసుకోండి. కొద్ది కొత్తిమీర కూడా వేసుకున్న తర్వాత ఆయిల్ ఎలా సపరేట్ అయిపోద్ది కదండి. ఇంకా నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకున్నాము. ఒక కప్పు రైస్కి ఒక కప్పున్నర వాటర్ అయితే తీసుకున్నాను నేను. చూసారు కదా, దీంతోనే బియ్యం తీసుకున్నాను, దాంతోనే వాటర్ కూడా ఒక కప్పుకి ఒక కప్పు రైస్కి ఒక కప్పు కప్పున్నర వాటర్ అయితే వేసుకున్నాను నేను. ఇంకా వేసుకుని నెమ్మదిగా కలిపేసుకున్నాం. చూసారు కదా, ఫస్ట్నే ఏమో ఉప్పు సరిపోకపోతే కనుక చూసుకోండి ఒకసారి. నాకైతే సరిపోయింది. ఇంక మూత పెట్టేసుకుందాము. ముందు హైలోనే ఉంచండి మంట అయితే. కొద్ది కొత్త కొత్తలాడిన తర్వాత స్లోగా పెట్టేసి మూత తీసి అప్పుడప్పుడు ఒకసారి తీసి చూసుకోండి. చూసారు కదా, గోంగూర బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. దీనికి రైతా అయితే బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. ఏ కాంబినేషన్ అయినా తినొచ్చు, కానీ రైతా అయితే ఇంకా బాగుంటుంది, పుల్ల పుల్లగా ఉంటుంది కదా ఈ బిర్యానీ. ఇలా సర్వ్ చేసేసుకోవడం. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.